సుమారు 68 సంవత్సరాల నుంచి ఎంతో మందికి విద్యాబుద్ధులు అందించి తీర్చిదిద్దినటువంటి ఘనతను సొంతం చేసుకున్న ప్రతిష్టాత్మకమైన పాఠశాల మన MGG boys high school. Thank you sir. మీకు నిన్నటి నుంచి గ్రేడ్ 2 హెచ్ఎంగా పదవిని స్వీకరించడం జరిగింది. వారికి
గవర్నమెంట్ స్కూల్లో సీట్ ఇప్పించుకోవడానికి ఎవరెవరో మాకు ఎంజీ బాయ్స్ స్కూల్లో మా కుర్రోడికి సీట్ ఇప్పించండి అని చెప్పేసి వచ్చేవారు.
గత సంవత్సరం నుంచి మన గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకి నవోదయ విధంగా ఏ విధంగా అయితే వచ్చిందో సెంట్రల్ సిలబస్ మనకు వచ్చింది. ఇప్పుడు మనం ప్రైవేట్ స్కూల్లో ఉన్నారు, ప్రైవేట్ స్కూల్లో నారాయణ స్కూల్ అవ్వచ్చు, రెసిడెన్సీ స్కూల్ అవ్వచ్చు, లేదా చైతన్య స్కూల్ అవ్వచ్చు, ఏ స్కూల్ అయినా సరే అక్కడ 10వ తరగతి రాసిన పిల్లోడికి మన పిల్లోడికి పోటీ పెడితే వాడు సెంట్రల్ సిలబస్ లో సంబంధించింది రాయమంటే రాబోయే రోజుల్లో మన పిల్లలు ఫస్ట్ లో ఉంటాడు. రేపు ఇంటర్మీడియట్ ఇంకోటి ఒక మెడిసిన్ సీటుకి రాయాలన్నా, ఒక ఉద్యోగానికి రాయాలన్నా రిటర్న్ వర్క్స్ రాస్తే ఈ పిల్లడు ఆ పిల్లడు పెడితే మన పిల్లలు టాప్ లో ఉంటారు. ఎందుకంటే మనకి చాలా టఫ్ అయిన సిలబస్ ఇది, దేశానికి సంబంధించిన అన్ని ఉండే సిలబస్. ఇది తల్లిదండ్రులకి మనం చెప్పగలగాలి.
తల్లిదండ్రులు మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత సమర్థవంతంగా నిర్వర్తించడానికి శ్రమించినటువంటి మా పాఠశాల సిబ్బంది, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి, అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా ప్రవీణ్ గారు కూడా స్పీడ్గా చేద్దాం. మరి.
ఒక వెజిటబుల్ బిర్యానీ, దాంతోపాటు ప్రతిరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కర్రీ, అలాగే పులిహోర ఇంకొక రోజు, ఇలాంటివన్నీ కూడా మీకోసం ఏర్పాటు చేసినందుకు మీ తరపున, పాఠశాల తరపున, అందరి తరపున కూడా నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను.
మన గవర్నమెంట్ స్కూల్స్ తోటి మన గవర్నమెంట్ కాలేజ్ తోటి కంపేర్ చేసుకుంటే ఉన్న సదుపాయాల్లో కానీ లేదా టీచింగ్ లో ఇక్కడ మాస్టర్లు చెప్పే పాఠాలు చెప్పే టీచర్స్ లో కానీ చూస్తే బయట దానికంటే కంపేర్ చేస్తే బెస్ట్ గానే ఉన్నాం. కానీ ఎక్కడో ఒక చిన్న లోపం వల్ల మనం దాన్ని సరిగా తీసుకెళ్ళలేకపోతున్నాం ప్రజల్లోకి. వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం, ముఖ్యంగా ఒక 5-6 సంవత్సరాల నుంచి స్కూల్ ఉన్న స్ట్రెంత్ తగ్గిపోతూ వస్తుంది. మరి తగ్గిపోతే ఉన్న టీచర్స్ ఏమవుతారు? రాబోయే రోజుల్లో ఇప్పటి వరకు టీచర్స్ అవ్వాలనుకుని
టీచింగ్స్ కావాల్సిన, టీచర్ ఉద్యోగానికి కావాల్సిన చదువులు చదువుకున్న వాళ్ళు ఏమవుతారు? రాబోయే రోజుల్లో మీలో మిగతా ఉద్యోగాల కంటే టీచర్ ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఫ్యూచర్ ఏముంటారు? ఇవన్నిటి మీద చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటూ ఎప్పటికప్పటికి ఏదైనా కష్టం వస్తేనే మీరు కానీ నేను కానీ మాట్లాడుతూ టెంపరీగా అప్పుడు సమస్యను మనం సాల్వ్ చేసుకుంటూ వెళ్తున్నాం. అక్కడ మెటీరియల్ ఎవరైనా మిస్యూజ్ చేస్తున్నారా అన్నదంతా కూడా చూస్తాను. నేను చూడకపోతే నా భార్య చూస్తాను ఇంటి దగ్గర ఉండి. అంత సిస్టమేటిక్. వందల మంది ముందుకు వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటూ ఉన్నారు. వాళ్ళందరి చేత సహాయాన్ని అందించేలాగా మనం చేద్దాం. ఏ స్కూల్కి అలాగే మీరు కూడా ఈ స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్ కూడా మనం కూడా ఒక సఫిషియెంట్ మంచి శాలరీని మనం తీసుకుంటూ ఉన్నాం. మన పిల్లల కోసం 1%, 2% ఏదో ఒక స్కూల్, ప్రతి స్కూల్ కూడా నా బిడ్డలు అనుకునే విధంగా మీరు కూడా కొంత ఖర్చుని కూడా మనకు కావాల్సిన చిన్న చిన్నవి కూడా ప్రభుత్వం మీద మనం ఆధారపడకుండా మనం ప్రొవైడ్ చేసుకునేలాగా మీరు కూడా ఆలోచన చేయమని మీ అందరికీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ కృష్ణారావుగా మీ వ్యక్తిగా మీ దగ్గర నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you.
ప్రతిరోజు క్రమం తప్పకుండా హాజరు కావాలి. ముఖ్యంగా ఆబ్సెంట్ లేకుండా స్కూల్కి వస్తూ ఉండాలి. టీచర్స్ చెప్పేది, ఇక్కడ హెడ్ మాస్టర్ చెప్పేది, అందరూ చెప్పేది మీరు దృష్టిలో ఉంచుకుని మీరు మంచి పౌరులుగా పెరగాలని అందరూ కోరుకుంటున్నాం. రావాలి, స్పీడ్గా రావాలి అమ్మాయిలు.
ఎండలో ఉన్నవాడు ముందు
నా యొక్క ముఖ్య అతిథి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ఈ రోజు కార్యక్రమం.
నేను సడన్ గా ఎంటర్ అయ్యేప్పటికి ఈ ప్రపోజల్ వస్తే, ఇదేంటి సార్ గవర్నమెంట్ స్కూల్ క్లోజ్ చేసేసి మొత్తం ప్రైవేట్లో చదువుకోండి, మీరు 100 రూపాయలు ఖర్చు అవుతుంటే 50 రూపాయలు 75 రూపాయలు మేము ఇచ్చేస్తామని అంటే ప్రైవేట్ వాళ్ళు 100 ఉన్నదాన్ని 400 చేసేస్తారు. గవర్నమెంట్ స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళు ఆ ఫీజులన్నీ కూడా కొంత కంట్రోల్లో ఉన్నాయి, ఎక్కువైతే మన దానికి రారు అని చెప్పేసి ఆ విధంగా ఉంది. ఇప్పుడైతే మీరు ఎప్పుడైతే ఇటువంటి నిర్ణయం అధికారులు చెప్పారని తీసుకుని ఉంటే వేరుగా వెళ్ళిపోతుంది సార్. దీనికి నేను ఒప్పుకోను సార్, నేను పేరెంట్స్ టీచర్స్ తరపుని నేను ఆ రోడ్డు మీదకి రావాల్సి వస్తుందని చెప్పేసి 2022లో చీఫ్ సెక్రటరీ ఇక్కడ రాజీవ్ వర్మ ఇక్కడికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అక్కడికి పేపర్ పట్టుకుని వచ్చేసాడు. దగ్గరికి వేళ వచ్చింది కూడా ఏం చెప్పారంటే పిల్లలు తల్లిదండ్రులు మైండ్ కూడా కొంత చేంజ్ అయిందండి. ప్రతి ఒక్కరు కూడా కాన్వెంట్ కాన్వెంట్ అని అనుకుంటున్నారు. కానీ మనం మీరు కొంత మాకున్న ఇబ్బందుల్ని స్కూల్స్ని ఇంప్రూవ్ చేయడం కానీ, మా పుస్తకాలు ఇమీడియట్గా ఇవ్వడం కానీ, ఈ భోజన సదుపాయాలు కూడా ఇంకా బాగుండేలాగా మనం చేయడం, అలాగే మళ్ళా స్కూల్ మళ్ళా జూన్లో ఈ నెలంతా మళ్ళీ స్కూల్ మనకి ఎప్పుడు కూడా ఏప్రిల్ నెల మే నెలలో స్కూల్కి ఎప్పుడు కూడా పిల్లలు పంపేవాళ్ళం కాదు. కానీ సెంట్రల్ సిలబస్ వచ్చేసిన తర్వాత ఈ నెలంతా మళ్ళీ స్కూల్ పంపాలి. మళ్ళీ మే నెల అంతా కూడా సెలవులు, మళ్ళా జూన్లో మళ్ళా స్కూల్ రీఓపెన్ అవుతాయి. మనకి ఎప్పుడు కూడా జూన్ 15వ తారీఖుకే స్కూల్ రీఓపెనింగ్ టైం. అలాగే భోజనం ఈవేళ వారంలో రెండు రోజులు, ఒకరోజు సోమవారం లక్షవారం, ఒకరోజు బిర్యానీ పెడితే ఇంకోటి ఏమో పులిహోర పెట్టాలి. మిగతా రోజుల్లో ఒక స్పెషల్ కర్రీ చేసి మేము పంపాలని. నిన్న మొన్న 3 రోజులు ఒక బిర్యానీ, ఒక స్పెషల్ కర్రీ, మళ్ళా ఈవేళ ఒక స్పెషల్ కర్రీ అన్ని కూడా. ఇప్పుడు బంగారు అన్ని కూడా పాండిచేరి పట్టుకుపోయారని చెప్పి చెప్పారమ్మా. నేను మొన్న మీటింగ్లో మీరు చెప్పారు, నేను మొన్న మీటింగ్లో మాట్లాడాను. ఒక వారం రోజుల్లో మొత్తం మీ ఒరిజినల్స్ అన్ని కూడా వెనక్కి పంపించేస్తున్నారు. మీకు ఒరిజినల్ ఏమైపోతాయో, మీరు చెక్కింగ్ ఇది దొంగ ఒరిజినలా, దొంగ సర్టిఫికేటా, లేకపోతే డూప్లికేటా అన్నది చెక్ చేయడానికి వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. అవన్నీ కూడా వెనక్కి వచ్చేస్తున్నాయి. వారం రోజులు ఇక్కడ మీకు ఉంటాయి. ఈ నెల 15వ తారీఖు 20వ తారీఖు మొత్తం అందరికీ కూడా మొన్న చాలా మంది మేము సర్టిఫికేట్ ఇచ్చేసామండి, ఆ పాండిచేరిలో ఒక మూలన పడేసారట, ఏది మిస్ అయిపోతే మా ఇబ్బంది పడిపోతామని అంటే మన మీటింగ్లో ఆ పాయింట్ కూడా రాసుకుని మాట్లాడితే వెంటనే మీకు ఒక దీన్ని మనిషి ఇచ్చేలా పంపించేస్తానని చెప్పారు. లేదంటే దాన్ని మాట్లాడి ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పారు. ఏ ఒక చిన్న చిన్న విషయాన్ని మీ విషయమైనా ప్రజల విషయమైనా నేను మర్చిపోయేవాడిని కాదు. ఇక్కడ హై స్కూల్లో చదువుతున్నాడు, లేకపోతే ఇది చదువుతున్నాడు, వాడికి మెడిసిన్ సీట్ వచ్చేప్పటికి 100 సీట్లు 10 సీట్లు గవర్నమెంట్ స్కూల్లో ఉన్న వాళ్ళకే ఇవ్వాలని పెట్టారు. ఇప్పుడు మళ్ళా 6వ తరగతి నుంచి 12వ తరగతి అంటే 3వ తరగతి నుంచి ఇక్కడ చదువుకున్నాడు అనుకో, 3 4 5 ఇక్కడ చదివాడు అనుకో, 6వ తరగతి వెళ్ళేప్పటికి నెలకు 1000 రూపాయలు ఒక కుర్రోడికి ఇచ్చేలాగా మన సీఎం గారు మొన్న బడ్జెట్ అనౌన్స్ చేశారు. జూన్ నెల నుంచి ఆ డబ్బులు అకౌంట్లో పడతాయి, అందరికీ పడతాయి 12వ తరగతి వరకు. నేను ఇప్పుడు మనం ఏం చేశాను, మీ టీచర్స్ మీటింగ్ అయిన తర్వాత 10% నుంచి 25% చేయండి. గవర్నమెంట్ స్కూల్లో చదివేవాడికి 100 సీట్లు 20 సీట్లు వాళ్ళకి ఇచ్చేయండి. అలాగే మళ్ళీ రాబోయే రోజులు ఏమొస్తుంది తెలుసా, ఉద్యోగ అవకాశాలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి ఈ పర్సంటేజ్ అని వస్తుంది, ఫ్యూచర్ ఇది వస్తుంది. లేదంటే ప్రైవేట్ వాళ్ళతో పోటీ పడాలని అనుకున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో పేదోడు పిల్లడు ఉంటాడు.
కొంచెం గ్యాప్ ఇమ్మనండి అలాగే.
అలాగే.